ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదములు, అలాగే భరణి నక్షత్రం 1 2 3 4 పాదములు, కృత్తికా నక్షత్రం 1వ పాదము కలిసి మేషరాశి. వీరికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యత 5, అవమానం 7. వీరికి గురుడు సంవత్సరం నుండి మే 14 వరకు కూడా ద్వితీయ స్థానంలో ఉండడం, తర్వాత తామ్రమూర్తిగా ఉండడం, అక్టోబర్ 18 నుండి లోహమూర్తిగా ఉండడం, అలాగే డిసెంబర్ 5 నుండి చతుర్థ స్థానంలో సంవత్సరం అంతా కూడా రజితమూర్తిగా సంచారం అనేది జరుగుతుంది. శని సంవత్సరం అంతా కూడా లోహమూర్తిగా ఉండడం వల్ల శ్రమ అనేది ఎక్కువగా కష్టపడుతూ ఉండడం, రాహుకేతువులు మే 18, 2025 వరకు రజితమూర్తులుగా ఉంటూ తర్వాత తామ్రమూర్తులుగా ఉండడం అనేది జరుగుతుంది. మిశ్రమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. వీరికి గోచార గ్రహ సంచారాలను అనుసరించి సామాన్య ఫలితాలుగా ఉంటాయి. శ్రమ పట్టుదల చూపిస్తూ ఒత్తిడికి ఎక్కువగా లేకుండా తగిన జాగ్రత్త తీసుకుంటూ వ్యవహరించవలసి ఉంటుంది. అలాగే వీరికి ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రారంభమవుతున్నది. ఆర్థికమైనటువంటి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలకు ప్రాధాన్యత ఇవ్వడం అనేది ప్రత్యేకించి ప్రాధాన్యత ఇస్తూ జీవితం గడపవలసి ఉంటుంది. అలాగే శ్రమకు తగినటువంటి ప్రయోజనాలు లేకపోయినప్పటికీ నిరుత్సాహాన్ని పొందకుండా పట్టుదలతో కార్యాన్ని సాధించగలరు. అలాగే ఇంటా బయట కూడా సంయమనముకు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ స్నేహభావంతో మెలగడం వల్ల వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలిగే స్థితి ఉంటుంది. ఈ అశ్విని నక్షత్ర జాతకులకి సంవత్సరం అంతా కూడా గురుడు పాపస్థానంలో ఉండడం, శని సంవత్సరం అంతా కూడా శుభస్థానంలో ఉండడం, మే 15 నుండి రాహు శుభస్థానంలో ఉండడం, జూలై 20 నుండి మార్చి 29 వరకు కూడా కేతు పాపస్థానంలో ఉండడం వల్ల ఆరోగ్యం సంతృప్తి ఉండి ఆర్థికంగాను వ్యవహారికంగాను ప్రతికూలంగా ఎక్కువగా ఉండగలుగుతుంది. అలాగే భరణి నక్షత్ర జాతకులకి సంవత్సరం అంతా కూడా గురుడు పాపస్థానంలో ఉండడం, శని రాహులు సంవత్సరం అంతా కూడా శుభస్థానంలో ఉండడం, కేతువు సంవత్సర ప్రారంభం నుండి మార్చి 2026 వరకు కూడా శుభస్థానంలో ఉండడం, గౌరవమైనటువంటి వాతావరణానికి భంగం ఏర్పడకుండా ఎప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకుంటూ మసులుకోవాల్సి ఉంటుంది. ఈ మేషరాశి వారికి ఏలినాటి శనికి జాగ్రత్తలు తప్పనిసరిగా చేస్తూ, అనగా తైలాభిషేకము, తిలదానము చేస్తూ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం కానీ రామరక్షా స్తోత్ర పారాయణం చేయడం ద్వారా వారికి ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కూడా అధిగమించగలిగే స్థితి ఉంటుంది. ఇకపోతే వృషభ రాశి, కృత్తికా నక్షత్రం 2 3 4 పాదములు, రోహిణి నక్షత్రం 1 2 3 4 పాదములు.